కానీ తొందర, వాళ్ళు వచ్చే టైం అవుతుంది.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సాంబార్ అయితే ఇక మరుగుతుందనమాట, తాలింపు అయితే చేయాలి. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వస్తున్నారు. ఇక టైం లేట్ అయిందనమాట ఈరోజు అయితే. ఇక ఇక ఇంట్లో పని చేసుకునేసరికి అయితే టైం పట్టింది, అందుకని అయితే లేట్ అయింది. తాలింపు ఒక్కటి పెడితే కథం అయిపోతుంది. అన్నం అయితే అయిందనమాట. ఇక అగ్గో వచ్చిర్రు కూడా.
అమ్మో చేసి
గేదియవా?
గేటు అబ్బో నీకు అందదా గేటు?
ఓ సారీ తల్లి,
మరి అందుతుంది కదా, చిన్న పిల్లవా?
మర్చిపోయింది మర్చిపోయిందమ్మా, లేకపోతే రోజు తీసేదేగా.
వామ్మో, ఏమో మాస్క్ పెట్టుకుంది. ఏమన్నా కబురా రిచ్? ఏమన్నా కబురా?
వెరీ గుడ్, మంచి కబురు.
చెప్పు.
బుక్ దొరికింది, టెక్స్ట్ బుక్ దొరికింది.
ఆ చెప్పవా మరి? మరి చెప్పవా?
ఎట్లా, ఎక్కడ ఇన్ని రోజులు ఎందుకు దొరకలే, ఇప్పుడు ఎట్లా
నాకు ముందే తెలుసు.
నేను దగ్గరే ఉంది, నేను దగ్గర ఉంది.
దొరికింది? రేణు దగ్గర ఉందా? అమ్మాయి ఇవాళ వచ్చిందా?
ఎవరు
నేను అప్పటికి అనుకున్నా నేను. ఏం తల్లి, ఎవరిది?
ఎరేజర్ పోయింది నాది.
బా, నా వల్ల కావట్లేదు అసలు, మీరు ఏందో ఏమో.
అది వాటర్ గిన్నె పెట్టినా నేను అటు వచ్చి
ఏమైంది? వెరీ గుడ్, మంచిదానివి నువ్వు. ఇది మసులుతుందా ఇంకా?
బుక్ దొరికిందని నాకు ముందే తెలుసు రిచ్చు.
బా
మీ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ చెప్పింది. ఇటు నుంచి పోదు.
బాయ్, గిన్నె అంతగానో మాడింది, ఏం కాదా?
ఆహా, ఏం మాడలేదే.
గట్ల పోతానువేంది ఆయిల్ నువ్వు?
తాలింపు పెట్టొద్దా?
మమ్మీ
ఏమైంది?
ఎలిజబెత్
పోయిందా? ఇద్దరు ఒకరే రోజు పోగొట్టుకున్నారు.
నీదెందుకు పోయింది? అక్కదేమో,
పోయింది
నీది కూడా పోయిందా? పోయిందా లేకపోతే ఎవరికైనా ఇచ్చొస్తారా మీరు కొత్తవి తీసుకోవాలని? సబ్బు పెట్టి కడుక్కోండి చేతులు.
పోయింది.
గిన్నె బాగా మాడింది.
బాగేం మాడలే,
ఆలోచన ఒక్కకేలే కాదు, అటు ఇటు గమనించుకుంటూ చెయ్యాలి.
వేడెక్కింది గిన్నె, కూర గిన్నె కదా, ఆ ఘాటు అనేది అట్లా వస్తూ ఉంటుంది అంతే. గిన్నె వేడెక్కింది అంతే. అయ్యో నూనె వేడి కాలే.
నువ్వు తగ్గించినావు అమ్మో.
కరివేపాకు, మిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర,
పచ్చిమిర్చి.
ఆగు ఎల్లిపాయలు. నాకేం తొందర చెప్పొత్తలేదు.
అయ్యో ఏదో ఆలోచనలు ఉన్నాను కానీ వాళ్ళని సబ్బెట్టి చేతులు కడుక్కోమని చెప్పు.
అమ్మో సబ్బు పెట్టానమ్మా.
ఎందుకే
సబ్బెట్టి చేయి కడుక్కోపో, ఆయన మమ్మీ తినిపిస్తుంది కదా. ఓకే ఓకే,
నేనట వంటలు బాగా చేస్తానట మన సబ్స్క్రైబర్స్ అంటున్నారు.
రమ్మని మరి ఒకరోజు వండి పెట్టేది.
రమ్మని చెప్తున్నారు, వస్తా అంటారు, వీలు చూసుకొని వస్తారట.
పొద్దున్నైతే నైట్ చేసిన చపాతీ మిగులుతేనైతే కొన్ని కారం పొడి వేసుకొని తినిపోయారన్నమాట. కారం పొడే కావాలన్నట వాళ్ళకి చపాతీలోకి.
బాగుంది మరి.
పొద్దున ఎట్లుంది చపాతీలోకి కారం పొడి? బాగుందా?
కారం.
కారం ఉంది కొంచెం ఎక్కువ పెట్టింది మమ్మీ. కానీ ఏంది ఇవాళ స్కూల్లో ప్రేయర్లో నువ్వేదో చెప్తానని నువ్వు చెప్పినావా?
ఫోర్త్ క్లాస్
ఫోర్త్ క్లాస్ వాళ్ళు చెప్పారా? ఓ బాగా ప్రిపేర్ అయినావుగా మరి నిన్న చెప్తా చెప్తా అని. రేపు చెప్తావా మరి?
రేపు నేను
మమ్మీ తాలింపుతో ఫైటింగ్ చెప్తాను ఇవాళ. బో ఘాటు బాగా వస్తాను, దూరం ఉండు.
ములక్కాయలును ఒక రెండు టమాటాలు, బెండకాయలు ఇవన్నీ అయితే వేసిన ఫ్రెండ్స్.
రేపు చెప్పు ఇక, రేపు చెప్పు.
అన్నీ వేసి అయితే సాంబార్ చేస్తున్నా మంచిగా. మా ఆయనకి ఇలా చేస్తే చాలా ఇష్టం సాంబారు.
వంకాయలు మిస్ అయినాయి ఇంకల్లా.
వంకాయలు, ఆలుగడ్డ. మేడం ఇప్పుడు వద్దండి అది.
అన్నం తినే ముందు వద్దు, కాకపోతే అన్నం తిని పోయేటప్పుడు తిందురులేండి, ఓకేనా?
ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా.
అది స్వీట్ కాదు తల్లి, స్వీటు అన్నం తినే ముందు తింటే ఏంటంటే అన్నం తినబుద్ధి కదా ఎక్కువ.
అవును,
పైన పెట్టేసి. ఏంటి నువ్వు ఊకే గోర్లలాగా పిండి పెట్టి అంతా నువ్వు చేస్తాను చూడు.
ఉడికినట్టేగా ములక్కాయలు అయితే.
గోర్లు తీయాలి సాయంత్రం.
ములక్కాయలు ఉడికినాయి, టమాటాలు ఉడికినాయి, అన్నీ ఉడికినాయి.
బెండకాయలు కూడా వేసినావుగా.
నన్ను బలంగా లేదు అక్కకి. నన్ను ఎత్తుకున్న నన్ను ఎత్తుకున్న బలం కూడా లేదు అక్కకి.
నిన్ను ఎత్తుకునే బలం లేదా మరి? అక్క ఎంత పెద్దది నీకంటే చాలా పెద్దది. ఏమన్నా అట్లా చేస్తున్నావు ఏంటిది?
ఇది పట్టుకునేది లేదు నాకు, ఇటు సైడ్ పోయింది ఇది, అందుకే గ్రిప్ దొరకట్లేదు.
మొత్తం పోయాలల్లా? జాగ్రత్త, చిట్ల మీద పడుతుంది ముఖం మీద. ఓకే డన్, అక్క పెట్టేసి.
రైట్, అయిపోయింది, తాలింపు అయిపోయింది. లేట్ అయింది ఫ్రెండ్స్, అవుతుందో కాదో అవుతుందో కాదో అనేసి ఒక్కసారిగా
ఆకలిస్తుంది.
ఆకలి వేస్తుందా
డాడీ చూడు,
ఏందండి? చెల్లె చూపించింది ఇందాకలే. పెన్సిల్ టూ ఉన్నాయి ఇక్కడ. మీరు అట్లా ఎరేజర్లు అట్లా పోగొట్టుకుంటూ వస్తా అంటే నా వల్ల కాదు, నేను కొనియలేనమ్మా.
వాళ్ళది నిన్న మొన్న బీచ్కి పోతే ఒక దాంట్లో సగం చేసి ఇద్దరికి ఇచ్చిన, ఆ సగం రెండు ముక్కలు ఇద్దరు పోగొట్టుకొని వచ్చారు. ఇప్పుడు
నేను పోగొట్టుకు రాలేదు. నా దగ్గర ఉంది అది బ్యాగ్లో ఉంది. కంబాక్స్ కంబాక్స్ బ్యాగ్.
ఏంటిది నువ్వు అట్లా పెట్టొస్తే మళ్ళీ ఏమన్నా పోగొట్టుకున్నావు అనుకో.
అయింది కథం పెట్టేసి
మసలొద్దా కొద్దిసేపు అది
వద్దు,
ఆకలిస్తుంది.
అవుతుంది.
ఆకలిస్తే అన్నం పెడతా, ఆకలిస్తే అన్నం పెడతా, బూందీ లడ్డు పెడతా, అన్ని పెడతా.
ఘాటు ఘాటు ఫుల్ ఉంది. ఒక గిన్నెలోకి తీసుకుందాం.
ఆకలిస్తే అన్నం పెడతా, బూందీ లడ్డు పెడతా, లడ్డు పెడతా.
ఇంకేమన్నా?
ఆకలిస్తే అన్నం
వస్తు రిచ్ పప్పు సూపర్
నాకు సూపర్.
సూపీర్రి.
చూపియండి.
అబ్బా
అచ్చ తెలుగు లాంగ్వేజ్ మాట్లాడుతుంది రిచ్ అయితే.
కింద పడతావు, అవి అన్నీ వేడిగానే ఉన్నాయి అక్కడ. అన్నం గిన్నె కూడా వేడిగానే ఉంది, దిగు. బియ్యం బత్త ఒకటి దొరికింది అక్కడ నీ కాలు పెట్టడానికి. ఆ బియ్యం బత్త తీసేస్తే కానీ నువ్వు ఎక్కలేవు అట్లా.
జరగండి నడే
సన్న పెడతా బూందీ లడ్డు పెడతా, సన్న పెడితే బూందీ లడ్డు పెడతా చిన్నోడా. డాడీ డాడీ
దాదా అన్నం పెట్టుకోద్దురా, అది చల్లారుతుందిలే కానీ. అగో ఇది చూడు, ఇది చూడు, అగో అక్కడ అది పెట్టింది చూడండి.
జాగ్రత్త చూడండి. ఆగండి, అమ్మో రిచ్చుకే కళ్ళు కనబడవు మెయిన్.
డాడీ అన్నం పెడితే బూందీ లడ్డు పెడతా చిన్నోడా.
బా అన్నం కూడా వేడిగానే ఉంది.
ఇది పోగొట్టావనుకో నీ పని అయిపోయి.
చాలు చాలులే, కొంచెం కొంచెం పెడుతులే. అన్నం వేడిగా ఉంది, పప్పు వేడి ఉంది, కొంచెంసేపు చల్లారాలి. ఇవ్వండి ఫ్యాన్ కింది వారు ఇచ్చమ్మా, నీకు ఉట్టిగానే చెమటలు ఒకటే వస్తాయి.
ఇక్కడ కూర్చోవచ్చు కదా రిచ్చు.
డాడీ ఇట్లా అంటాడు.
కూర్చో కూర్చో, అటు కూర్చో,
ఎడుగుసార్లు నువ్వు ఇటు కూర్చుంటా.
బా
ఎటో ఒక పక్క కూర్చో.
నైట్ అయితే ఫుల్ వాన ఫ్రెండ్స్, తెల్లారి గట్లనే కదా, నైట్ కూడా కాదు.
తెల్లారి గట్ల మూడున్నర మూడున్నర నుంచి మూడున్నర నుంచి ఆరు గంటల ఐదున్నర ఆరు గంటల వరకు ఫుల్ వాన.
ఫుల్ వాన, ఇప్పుడేమో ఎండ కొడుతుంది. ఆరింటి వరకు, ఆరున్నర
ఇట్లా అంటా ఉన్నా మరి ఇచ్చమ్మా, ఇట్లా ఇట్లా చిన్నగా కలుపుతూ ఉండు.
కలుపుతా ఉండు.
అట్లా చిన్నగా అట్లా అంటే చల్లారుతూ ఉంటుంది ఫ్యాన్ గాలి.
తీసుకున్నావా మరి? అమ్మాయి ఇచ్చిందా బుక్? సరే.
ఇన్ని రోజులు ఫీవర్ వచ్చింది అట్నా?
మమ్మీ సంధ్య టీచర్ ఏమన్నా తెలుసా, ఇంకోసారి బుక్ పట్టుకున్నా అనుకో గోడకేసి కొడతా అన్నది.
కొంచెం ఇటు తిరగపోయినాం
అన్నదా?
ఎవరిని,
అనాలి, అట్నే అనాల రిచ్ని.
రిచ్చిని
లేకపోతే భయం లేకుండా అవుతుంది అసలే.
ఆమె ఆమె చాలా భయపడ్డది తెలుసా టీచర్ కూడా, ఎందుకంటే ఫోన్ కూడా చేసిందట వేరే వాళ్ళకి, బుక్ ఉందా అనేసి పిల్లల దగ్గర పేరెంట్స్
మరి నేను తెల్లారి పోయినప్పుడు వేరే తీరుగా అడిగినాము, మరి మామూలుగా ఉండదు
అయితే పాప ఫోన్ చేసిన, అందుకే బెదిరిస్తుంది బుక్ పోగొట్టుకోవద్దని. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేసి అంటుంది ఆమె. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఐదు వందల రూపాయలు కదండి అనేసి ఆమె అంటుంది.
భయం. ఇటు చూడు భయం.
నేనే చూసిన.
ఇప్పటి నుంచి అయినా జాగ్రత్తగా బుక్ తీయంగానే బ్యాగులకి వెళ్ళి తీయంగానే ఏ పని మీద అయితే తీసినావో అది అయిపోగానే మళ్ళీ ఏమంటే బ్యాగులో పెట్టేయాలి.
ఎన్ని రోజులు ఏం హోంవర్క్ రాసిందో మరి ఏమో మరి ఇక.
సగం సగం చదివే ఇన్ని రోజులు
పోయి ఇందులో పోయి ములక్కాయ వేయి ఒకటి, జాగ్రత్త.
ఇప్పుతుంది. ఎకరం ఎకరం వేడలు చెయ్యి
నా వేయి ఇక, బెండకాయ ఉంది అందులో
బెండకాయ
వేసే.
అడ్డారా ములక్కాయలు మూడు
ఉడికినట్టేగా, ఉడికినాయి మంచిగా.
ఉడికినాయిలే కానీ.
ఇది ఎద్దుగా ములక్కాయలు వద్దు, చారు పోయి పప్పు పోయి.
మా ఫ్రెండ్ చేపలో పోదామని ఫోన్ చేసిండు, పోతే ఒకవేళ పోయి వస్తాం.
ఇప్పుడా?
దొరుకుతాయా?
పోయి వస్తాం, పడితేనేమో పట్టుకొస్తా, లేకపోతే ఉట్టికి వచ్చేసాడే.
లాస్ట్ ఇయర్ అయితే పోయిండు ఫ్రెండ్స్, వర్షాకాలంలో ఫుల్ చేపలు పడ్డాయి అనమాట. కొన్ని చిన్న చిన్న, ఓ రిచ్ కూడా తోమింది పోయినసారి.
చిన్న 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 ఫుల్.
మళ్ళీ ఈసారి కూడా పోవాలి అట్లా.
వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ నువ్వు తెచ్చావు.
అవునవును,
ఫుల్ చేపలు అసలు. కొన్ని అయితే ఫ్రై చేసినా, కొన్ని పులుసు పెట్టినా, అసలు
అవి కూడా వీడియోలు ఉన్నాయి ఇక,
కొన్ని పక్కన వాళ్ళకి ఇచ్చింది, కొన్ని పక్కన వాళ్ళకి ఇచ్చింది.
వీడియోలు కూడా ఉన్నాయి. బా
కొన్ని పక్కన వాళ్ళకి ఇచ్చిన.
కొన్ని పక్కన వాళ్ళకి ఆ చేపలు దొరకవు ఫ్రెండ్స్ అసలు, దొరికినప్పుడే తినాలి కదా, అందుకని చిన్న జల్లెలు అంటారు వాటిని, జల్
ఎక్కువ పెద్దవి దొరుకుతాయి, చిన్నవి దొరకవు. ఇట్లాంటి వర్షాలు అప్పుడే ఇక దొరికేది.
డాడీ మరి జల్ల జల్లలు ఉండాలి కదా, ఇట్లా వేస్తారే
జల్లెలు అంటారు కదా,
జల్లెల, ఏం జల్లెలు, గాలాలు,
పటే కొంచెం జాలలు కొంచెం పోత
జాలలు వలలు.
గాలాలు అంటారు.
కాలుతుందమ్మా నాకు,
అసలు టేస్ట్ ఎట్లుంది ఒక ముద్ద తిని ఫస్ట్.
ఆగా చూస్తా. ఓ కాలుతుంది.
ఇందులోకి బాయిల్డ్ ఎగ్స్ ఉంటే వేరే లెవెల్ ఇక.
కొంచెం ఇది తీసుకో.
నీకు పప్పులకు కంపల్సరీ ఉండాలి, అలాంటప్పుడు తెచ్చుకోవాలి మరి షాప్ కాడికి పోయి. ఇది పప్పు వండుతుంది,
అయిపోయి ఉండి తెచ్చి పెడితే వడ చేసుడు ఆయన అలానే తలకాయ.
సరితే పప్పు వండుతుంది, మరి ఎగ్స్ తెస్తే ఉడకబెడుతుంది కదా అనుకోవాలి మరి.
ఎగ్స్ తెస్తే అల్లనే తలకాయ ఇక పెద్దడు మమ్మీకి. కోడిగుడ్డు మీరం అంటది, ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అంటది, టమాటా కోడిగుడ్డు కూర అంటది. అవి అయిపోయే వరకు ఫ్రిడ్జ్ డోర్ తీసుడు వేసుడు తీసుడు వేసుడు. ఎట్టెట్టున్నది? కారం ఎక్కువ ఉందా, ఉప్పు తక్కువ ఉందా?
ఉప్పు పడుతుంది కొంచెం.
పడుతుందా? వేడి మీద అట్నే ఉంటుంది, చల్లారాలి మరి అది. ఆగు ఆగు, వేడి మీద అట్నే ఉంటుంది తల్లి.
ఇగమ్మా పడమ్మా.
ఇప్పుడైతే అన్నం ముద్ద పెడుతుంది తిను. సూపరా? కారం లేదా?
ఏం పాడతారా రిచ్చు, సుక్కట బొక్కట.
మమ్మీ
ఆ పాడకుండా అందం పోతుంది రిచ్చు.
రిచ్చు రవ్వ వాళ్ళ సుక్క అన్నప్పుడు నాకు ఇడ్లీ రవ్వ సుక్క ఏం పడుతుంది.
అయిపోయిందా?
కంప్లీట్.
టైం అవుతుంది,
ఇగమ్మా
జాగ్రత్త.
అమ్మయ్యా
గట్ట పెట్టినవేంటి? నేను ఎట్లా ఎట్లా పెట్టమని చెప్పినా ఎట్లా పెడతాను.
అట్నే పెట్టినా మలగొత్తలే. ములక్కాయలు ఎవరి వాళ్ళు తింటేనే మంచిగా ఉంటుంది, నేను తినిపిస్తే ఎట్టుంటుంది చెప్పు.
మోతి గారు కూర్చుకోపోను ఫోన్.
బయటికి పోయి బయటికి పోయి
అయినా ఏంది రిచ్ అమ్మ ముఖం ఏంది కొంచెం డిఫరెంట్ కనపడుతుంది. ఆగు రిచ్, ఏంది ఏదో మిస్ అయింది ముఖాన్ని.
చెవులే లేవు,
చెవులే లేవా?
చాలేను
మెడలో దారం లేదు,
ఓహో, అందుకేనా ఇందాకటి నుంచి ఏదో ఎట్నో కొడుతుంది ఏంది రిచ్ అమ్మ ముఖం, చెమటతోట ఏందని నేను అనుకుంటానా. ఎట్లా పోయినాయి చెవులే?
లేవు.
పోలేదు.
అవి ఖరాబ్ అయిపోయినాయి, అందుకే ఇక అట్నే ఉంచిన.
ఒకటి బయట పడేసింది కూడా.
పడేసింది కొన్నా,
ఇగో ఇటుది అక్కలాంటిది ఉంది కదా పైన బోస్ లెక్క, చింపింది, చింపినట్టే వేసేసి.
చింపిందా?
అర్థమే కాలేదు అది చెప్పింది అయితే.
కడుకో కడుకో, చేయి కడుకో.
ఏంటంటే ఫ్రెండ్స్, పైన అది ఇది కింది ఊగేది జుంకా ఉంది కదా, అది ఊడిపోయింది అనమాట. ఊడిపోతే ఇక ఒకదాన్ని ఊడిపోతే ఇంకోటి ఎట్లా బాగుంటుంది బాగుండదు కదా అనేసి ఇంకో దాన్ని కూడా ఊడబీకిన. ఈ రెండు పైనే ఉన్నాయి అనమాట. ఒకదాన్ని అయితే ఇక అసలే పోయింది, ఇక అందుకే అది కూడా ఎందుకని పడేసిన అనమాట. ఇక
అట్లా
ఒకటాడు ఉంది.
ఈమె కూడా పోతానే ఇక చిన్న ఖరాబ్ అవుతాను.
కొద్ది రోజులే ఈఎంఐలు అయిపోయే వరకే.
చిక్కుకుంటానే ఒకటే.
మీ గలగురిగిలో దాచుకుంటారు కదా డబ్బులు, వాటి దంటకు కొన్ని కలిపి అప్పులు పోయినాక.
ఓ ఇది నిండింది, ఫుల్ నిండింది ఇది.
అది పుల్లు నిండిందా? చిన్నదేగా బిడ్డ అది.
ఇగో డాడీ,
ఫుల్ నిండిందట.
ఎరేజర్లు ఎరేజర్లు తెచ్చుకో ఇక, అక్కడ ఏమన్నా ఉన్నాయి కొత్తవి.
పది రూపాయలు
డాడీగా ఇచ్చి చెవులు.
ఏం తల్లి? ఓహో ఇట్లా అయినాయా?
ఇంకోటి అసలుకి ఇగో మొత్తం పోయింది అసలుకి.
సర్లే, షూ వేసుకో, బెల్ట్ పెట్టుకో, పౌడర్ వేసుకోవాలి.
పో పో పో,
నేను చేయగట్టుకొని వస్తా, బాటిల్లో వాటర్ పోయాలి.
వేసుకుంటా.
కొత్త ఎరేజర్లు అల్లు ఉంటాయి పట్టుకొని రా.
చాక్ మాస్ కూడా ఉంది.
ఆహా, తీసి బయట పెట్టినావు కొన్నా.
ఓ డాడీ,
ఇవో ఇప్పుడు వెయ్యి మీకు కావాల్సింది ఇది కాదుగా,
ఇది నాకు కావాల్సింది.
ఇదా? చెల్లకొద్దా? చెల్లె కూడా కావాలిగా ఇప్పుడు.
నిచ్చి నీకు కావాలా ఎలేజర్?
ఒక్కొక్కట సగం చేసి తిద్దే.
ఆహా,
సగం చేసుడు ఏంది మళ్ళీ పోగొడతారేమో అమ్మ.
ఎన్ని తెచ్చినావు ఎరేజర్లు చెప్పు?
నాది పోదు
రెండు తెచ్చిన.
రెండేనా? అయితే సగం సగం తీసుకోండమ్మా.
సరే ఒకటి మళ్ళీ పోగొడతారు
పోదు నాది పోదు.
పోతే
ఇంకోటి పెద్దది తీయాలా అనిరిచ్చు?
పట్టుకోవారిచ్చిగా. ఆగు, దీంట్లో ఉంటుంది కదా, జరుగుతల్లి. ఇది ఓపెన్ చేయి తల్లి, పెన్సిల్ బాక్స్ ఓపెన్ చేయి.
ఏంది ఎలేజరా తీసినా డాడీ,
అల్లది ఎప్పుడు తీసేది?
ఎప్పుడో తీసినాం. చాక్ మరుగు తీసినాం.
ఆహా, అయితే నువ్వు పోగొట్టింది కొత్తదే.
అగో ఆ ఎలేజర్ ఈ ఎలేజర్ అయ్యే. ఏది ఇది తీసినాం మేము. ఇది ఉన్న కొత్త చాక్ మార్ తీసినాం.
అమ్మో ఇది నువ్వు తీసుకో ఇక, అది రిచ్చుకి.
ఇంకోటి నాకు ఇది కావాలి.
ఏది కావాలి నీకు? అది చిన్నగా ఉంది చెల్లకి. సరే తీసుకో, ఆ పెద్దది నువ్వు తీసుకో ఇక. తెచ్చమ్మా, వాటర్ తాగారా?
ఎంత
పోయి ఏం చేద్దాం పట్టు, కానీ జాగ్రత్త రిచ్చమ్మా, ఏం పోగొట్టకు.
ఇది బాటిల్, ఇది వాటర్ పోస్తా.
ఇది నా బ్యాగ్ కంబ పెట్టుకునేది నా బ్యాగ్ లో పెట్టుకుంటా.
నువ్వు ఏమన్నా పెట్టుకోగాని పోనీయకు, జాగ్రత్తగా వాడుకోండి. మరి కంబాక్స్ నువ్వు పట్టుకురావచ్చు, అక్క పట్టుకొస్తుంది, నువ్వెందుకు పెట్టొస్తాను మరి స్కూల్లో?
మమ్మీ నాకు పెన్సిల్ వద్దు.
ఏ పెన్సిల్ వద్దు, కంప్లీట్గా వాడు వాడు కంప్లీట్గా.
ఎందుకమ్మా
అసలు ఎల్లున్నది నీకు భయం లేకుండా అవుతుంది, అది కంప్లీట్గా వాడు, భయం లేదు నీకు నిజంగా.
అమ్మ నీ బాటిల్ ఏది?
నా బాటిల్ కుర్చీలేసా.
కంప్లీట్గా అంటే ఇగో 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 ఇంత ఉండంగా ఇంత ఉండంగా వదిలేసాయి అంటే నీకు చేయికి గ్రిప్ దొరకదు కదా, అప్పుడు వదిలేసాయి దాన్ని ఇక.
ఇందా ఇందా తీయవే, నాకు ఓపిక లేదు, తీయి.
ఒక్కొక్కరు ఇగో ఇంత అయినా కూడా వాడుతుంది, ఇంత అయినా కూడా వాడుతుంది.
మరి మరి చెప్తాను చూడు మళ్ళీ పైనుంచి నాకు అంత పెద్ద పెన్సిల్ అది అది వద్దంటాను నువ్వు.
అమ్మ పూర్తి వాడాలని నేను మొన్ననే స్కూల్ స్టార్టింగ్ అప్పుడే చెప్పినా నేను.
ఓకే ఓకే పాడతా పాడతా పాడతా.
పాడతా కాదు వాడతా.
ఇక బాటు వాటర్ తాగండి, వాటర్ తేవాలి, అయిపోయింది. వాటర్ తాగినమ్మా.
షూ వేసుకున్నావు అమ్మ? నువ్వు వేసుకో తల్లి,
అమ్మ వాటర్ తాగినమా?
తాగలే పట్టుకురా. వాటర్ తాగుపో, ఒక మంచం మీద పెట్టింది పో.
ఇటు కొద్దిగా ఫ్యాన్ కింద కూర్చోవే.
పోగొట్టాలి అది ఇంకేం లే.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇదా ఇట్రా, ఎట్లుంది చూడు, పిచ్చి పిచ్చి ఎమ్మడే జరుగుతుంది జుట్టు, ఒక్క పూటకే జరుగుతుందా జుట్టు?
మరి పోరడు ఎందుకు ఎత్తన్నావు? జేబులో పెట్టుకున్నావా ఎరేజర్?
ఇగో జాగ్రత్తగా వాడండి, పెన్సిల్ కానీ ఎరేజర్ కానీ.
జేబులో పెట్టుకో.
ఏ చెప్పిందిలే ఇక ఊరికే ఏంది నువ్వు చెప్పి నేను చెప్పి మర్చిపోతారు మళ్ళీ కథం. టైం ఎంత అయింది అసలు? ఫోన్ ఈడ పడేసి తొక్కితే ఎంత అయింది? వన్ ఫోర్.
సంకల పెట్టుకోవడం మాపేయండి.
వన్ ఫోరా
ఏం కాదా లేట్ అయిందా?
వన్ ఫిఫ్టీన్ వరకు పోవచ్చు ఇంకా.
ఏంది ఇప్పటి నుంచి వీడియోలు ఎందుకు పెంచుతాను ఏంది?
అవును
వీలు కుదిరినప్పుడు కొంచెం లెంతే పెట్టమంటున్నారు కదా, కానీ మనం ఈ మధ్యలో బాగా తగ్గించేసాం.
అవును, చాలా మంది అడుగుతున్నారు ఫ్రెండ్స్ ఇక లెంత్ ఎక్కువ ఉండాలి వీడియో అనేసి, అందుకే ఇక లెంత్ అయితే ఎక్కువ తీద్దాం అనుకుంటున్నాం ఇప్పటి నుంచి.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం
ఇంతకుముందు అయితే మినిమం ట్వంటీ మినిట్స్ ఉండేది మా వీడియో, ఇప్పుడేమో టెన్ మినిట్స్ అసలు కష్టం అయిపోతుంది.
సస్యశ్యామలం
ఓకే ఇంకా బాయ్ చెప్పేసేయండి, ఇక బయటికి రండి.
వందే
ఇక మేము పాడుతుంది ఇదేనా ప్లెడ్జ్ పాడింది?
ప్లెడ్జ్ కాదు, ప్లేడ్.
దా
ప్లెడ్జ్ అంటే ఇండియా.
బాయ్ చెప్పండి ఇక.
బాయ్ చెప్పండి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఇలా కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఏంది sound పక్కన?
Bye friends, bye bye
Bye friends.
bye bye.